భద్రత భావము కలగదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ రోజు కూడా పేపర్లో వచ్చింది, ఒక గుంటూరులో ఒక చిన్న అమ్మాయిని, అంటే ఏమి తెలియని అమ్మాయిని, ఒక 8th class చదువుకున్న అమ్మాయిని కూడా ఆఘాయిత్యం చేసి ఆమెను కూడా హత్య చేయడం జరిగింది. సో ఇటువంటివన్నీ మేము క్షమించరానిటువంటి విషయాలుగా మేము పరిగణిస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఎస్సీలో మాల మాదిగలు ఈ రాష్ట్రంలో దాదాపు 70-75 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. మీరు తక్కువగా అంచనా వేయొద్దు. ముఖ్యంగా ఎస్సీ మాలలు 45 నుంచి 50 లక్షల మంది వరకు ఉన్నారు. సో వాళ్ళు పిడికిలి బిగిస్తే ప్రభుత్వాలు ఎలా ఉంటాయో అని చెప్పేసి మీరు గ్రహించాలని చెప్పేసి మీ సభామూలకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇటువంటి దురాచారాలు, దుర్మార్గ పనులు ఏ ప్రభుత్వమైనా ఎవరైనా కూడా అరికట్టి మంచిని ప్రోత్సహించి సమాజంలో ప్రతి మానవుడు సుఖంగా సంతోషంగా బతికేటువంటి వాతావరణాలు ప్రభుత్వాలు కల్పించవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ఈరోజు జిల్లా పరిషత్ ఎదురుగా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మళ్ళీ రెండో రోజు నిరసన చేయాల్సి వచ్చిన దుస్థితికి కారణం ఏమంటే, మాజీ డీజీపీ పివి సునీల్ గారి పైన అక్రమంగా కేసులు పెట్టడం ఒక విషయం. రెండోది వచ్చేసి అసిస్టెంట్ దేవాదాయ శాఖ కమిషనర్ ఆదివాసి శాంతి గారి మీద కొన్ని పత్రికలు ఆమె మీద అనవసరంగా అక్రమ సంబంధం ఉందని చెప్పేసి ఎవరో ఆయన మాజీ భర్త చెప్పడంతో వీళ్ళు దాన్ని ట్రోలింగ్ చేసుకుంటే వాళ్ళ వాళ్ళ పబ్లిసిటీ కోసం చేయడం ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అదే ఒక రెడ్డి కానీ కమ్మ కానీ బ్రాహ్మణులు కానీ అయిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఆ మహిళల కోసము ఎన్నో ప్రదర్శనలు కానీ సపోర్ట్ కానీ వచ్చేది. మేము శాంతి గారికి ఒకటే తెలియజేస్తున్నాము, అమ్మ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మాలమహానాడు, సమతా సైనిక్ దళ్, మేవా, ఉద్యోగ సంఘాలు మీ వెంట నడుస్తాయి, ఎంతవరకైనా పోరాడతారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అనితా గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, అమ్మ ఎవరైనా కూడా ప్రభుత్వము దృష్టిలో వాళ్ళ వాళ్ళ పనులు నిర్వర్తించారే తప్ప వ్యక్తిగతంగా ఏ ఉద్యోగస్తులు పనిచేయరు. అది ఏ వ్యవస్థ అయినా కూడా మీరు దగ్గరుండి వీటిని పరిశీలించి చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలని మీరు ప్రత్యేకంగా వెళ్ళి వాళ్ళకు భరోసా ఇచ్చి సీన్ ఏదైతే జరిగినప్పుడు రీకన్స్ట్రక్షన్ చేసి ఎస్పీ సజ్జన.